మొదటిసారిగా ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయంలోకి వస్తే ఈ నెలలోనే గ్రూప్ 1 నోటిఫికేషన్ ప్రిలిమ్స్ మెయిన్స్కు మధ్య 90 రోజులు, అదేవిధంగా మొత్తం నోటిఫికేషన్ కంప్లీట్ కావడానికి 2023 ఆగస్టు, అంటే ఈ నెల 2022 April, May, June, July, August, ఆ తర్వాత 2023 ఆగస్టు, అంటే ఆల్మోస్ట్ ఆల్ ఒక 15-16 నెలల కార్వాయి అంతా కూడా పూర్తి కావడానికి అవకాశం ఉన్నట్టుగా చెప్తారు. ఇక ప్రభుత్వంలోని 19 శాఖలకు సంబంధించినటువంటి 503 గ్రూప్ 1 పోస్టులకు ఈ నెలలోనే నోటిఫికేషన్ ఇచ్చి ఇక 90 రోజుల్లో నుండి 100 రోజుల్లో ప్రిలిమ్స్ కండక్ట్ చేసి ఆ తర్వాత క్యాలెండర్ రూపొందించే పనిలో ప్రస్తుతం ఏదైతే Tspsc కి సంబంధించిన వాళ్ళు బిజీగా ఉన్నట్టయితే ఒక స్పష్టమైన సమాచారం అందుతుంది. ఒక 2 రోజుల్లో పూర్తి సమాచారం రాగానే నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉన్నట్టుగా, అదేవిధంగా 2023 ఆగస్టులోనే పూర్తి నోటిఫికేషన్ కూడా కంప్లీట్ చేసే విధంగా అని మన నమస్తే తెలంగాణ పేపర్స్ ఒకానొక దశలో ప్రభుత్వానికి అధికారికమైనటువంటి పత్రికగా భావించబడుతున్నటువంటి పత్రికలో చెప్పడం జరిగింది. ఇక దీంట్లో అయితే ఇంటర్వ్యూలు 2 నెలలు పట్టే అవకాశం ఉంది అన్నట్టుగా కూడా చెప్పడం జరుగుతుంది. కానీ చాలా పత్రికల్లో, చాలా వెబ్సైట్లో మార్నింగ్ నుంచి ఒక న్యూస్ అయితే హల్చల్ నడుస్తుంది, ఇంటర్వ్యూ ఉండకపోవచ్చు, ఇంటర్వ్యూని తీసేసే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. సో చూద్దాం ఏం జరుగుతుందో, ఏది వాస్తవం ఏది అవాస్తవమో. మొత్తానికైతే 2023 ఆగస్టులో నోటిఫికేషన్ పూర్తి అవుతుందా లేదా మరికొంత సమయం వేచి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. Thank you so much. ఇంకా మీరు మొదటిసారిగా చూస్తూ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సు మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.